జన్ముడు అంటే ఎవరు? ఎవరినైనా అంటారు కారణజన్ముడు అని. మరి రామారావు గారు కారణజన్ముడు ఎందుకు అయ్యారు, ఎందుకు అలాగా పిలిచారు అనేది తీసుకుంటే కనుక ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్తుంది అది. కారణజన్ముడు అంటే ఒక కార్యం కోసం పుట్టే వాళ్ళని కారణజన్ముడు అంటారు. ఆ కార్యం కోసం ఆయన అవతరిస్తారు. మహాత్మా గాంధీ గారు ఆయన స్వాతంత్రం కోసం ఆయన పుట్టారు ఆయన. అలాగే ఈయన మహానటుడిగా ఆయన కొనసాగుతూ రాజకీయాల్లో ప్రపంచం సృష్టించాడు, ఎన్నో సంస్కరణలు చేశాడు. ఆయన కొన్ని కార్యాల కోసం కొంతమంది పుడతారు, అది దైవ నిర్ణయం, దైవ సంకల్పం. మీరు వాళ్ళని కారణజన్ముడు అంటారు. కారణజన్ములు కాలయాపన చేయరు, కాలయాపన చేయడమే కాలసర్పదోషం అంటే. మరి రామారావు గారి చిత్రాలు తీసుకుంటే మరి విలన్ పాత్రలే కాకుండా దుష్ట పాత్రలు కూడా చేశారు, హీరో పాత్రలే కాకుండా దుష్ట పాత్రలు కూడా వేయడం జరిగింది. మరి రావణాసురుడిలో ఒక శివభక్తి కోణాన్ని చూపించారు. అలాగే దుర్యోధనలో ఒక హేతువాదిగా చూపించారు. కర్ణుడిలో మైత్రి గుణాన్ని, దాన గుణాన్ని చూపించారు. మరి దుష్ట పాత్రల నుంచి కూడా మంచిని పిండి చూపించడం మరి ఆయనకే చెల్లింది కనుక అతను కారణజన్ముడు అయ్యాడు. మరి యుగ పురుషుడుగా కూడా జనాలు కీర్తించారు. రాజకీయాల్లో ఎన్నో సంస్కరణలు చేసి మరి కిలో బియ్యం 2 రూపాయల పథకం అయితే కానీ, ప్రజల వద్దకు పాలన అయితే కానీ, జనతా వస్త్రాల పంపిణీ, పక్కా ఇల్లు నిర్మాణం, మద్యపాన నిషేధం, ఆడపడుచులకు ఆస్తిలో వాటా, తెలుగు గంగ ప్రాజెక్టు, అలాగే ఎన్నో సంస్కరణలు ఆయన చేసి బడుగు బలహీన వర్గాల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడు. పేద ప్రజల ఆశాజ్యోతిగా మరి బలహీన వర్గాలకు అభివృద్ధి, సంక్షేమం మరి పెద్దపీట వేశారు ఆయన. అందుకే ప్రజల మనిషిగా, మనుషుల్లో దేవుడిగా ఆయన కీర్తించారు. మరి ఆయన సినిమాలు కూడా తీసుకుంటే మహాపురుషుడు అనే సినిమా కూడా వచ్చింది. తర్వాత మనుషుల దేవుడు అనే సినిమా కూడా వచ్చింది. కారణజన్ముడు అంటే ఒక కార్యం కోసం పుడతారు. అందరూ కారణజన్ములే. కార్యకారణ సంబంధమే ఈ జగత్తు అంతా. కారణం లేని జన్మ ఈ భూమిలో లేదంట. కారణభూతులే కారణాలు చెప్పలేక కఠినశిలగా మారిపోతే ఇక కారణాలకే తావు లేదంట. నేను కారణాలు అనే కవితలో రాయడం జరిగింది. మరి కొన్ని కార్యాల కోసం కొంతమంది పుడతారు, ఆ కార్యం వాళ్ళ వల్లనే అవుద్ది.
మరి కారణజన్ముడు యుగ పురుషుడే కాదు, ఎన్టీ రామారావు గారు శకపురుషుడిగా కూడా చెప్పుకోవచ్చు. ఎలాగంటే మరి రామారావు సినీ రంగం తీసుకుంటే ఎన్టీ రామారావు గారికి ముందు అని, ఎన్టీ రామారావు తర్వాత అని చెబుతారు. అలాగే రాజకీయాల్లో కూడా ఆయన గురించి ప్రస్తావిస్తే ఎన్టీ రామారావు గారికి ముందు, ఎన్టీ రామారావు గారికి తర్వాత. అందుకనే ఆయన శకపురుషుడిగా కూడా చెప్పుకోవడంలో అతిశయోక్తి లేదు. తెలుగు వారందరూ ఎక్కడున్నా కూడా తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే మనిషి, తెలుగు జాతి ఖ్యాతిని అంతర్జాతీయ వ్యాప్తం చేసిన తెలుగోడు, మన తెలుగు పౌరుషాన్ని విశ్వవ్యాప్తం చేసిన తెలుగు తేజం శ్రీ కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతాడు ఆయన. ప్రపంచం మొత్తం వెతికినా అంత అన్ని వైవిధ్యమైన పాత్రలు వేసిన నటుడు నా భూతో నా భవిష్యత్తు. మరి రామారావు గారు కీర్తి ఎప్పటికీ తరిగిపోదు. అందరికీ ఈ వజ్రోత్సవాలు జరుపుకున్న తెలుగు ప్రజలందరికీ శుభాకాంక్షలు.